Praise the Lord. స్తోత్రం. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామందు చేరివచ్చిన మీ అందరికీ శుభములు. మరో యొక్క టిడ్కో గృహాల్లో జగనన్న కాలనీలో దేవుడు మరొకసారి ఈ పునరుద్ధాన దినమందు సమకూర్చాడు. ప్రభు నిజంగా గత వారమంతా దేవుడు మన ఎడల చేసినటువంటి మేలు ఉపకారాలన్నింటిని బట్టి మరొకసారి మనం దేవుని అనేక ఆత్మల్ని దేవుడు సిద్ధపరచాలి. ఈ వాతావరణం స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సాయంకాల సమయంలో ప్రభు ఈ సమయంలో స్తోత్రం. ఆమేన్, ఆమేన్. కూర్చుందాం. పరిశుద్ధ గ్రంథంలో మనం వాక్యాన్ని ధ్యానిద్దాం. తిమోతికి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుదాం. 3వ అధ్యాయం 16వ వచనం. మొదటి తిమోతి 3:16.
నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనముల లోకమందు నమ్మబడెను.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిరాక్షేపముగా దైవభక్తిని గురించినటువంటి మర్మము గొప్పదై ఉన్నది. శరీరుడుగా యేసుక్రీస్తు ఒక సందేశాన్ని మనం గమనిస్తున్నాం. యేసుక్రీస్తు ఆయన ఈ లోకానికి ఎలా వచ్చాడు, ఆయన ఏ విధంగా నమ్మబడ్డాడు, ఏ విధంగా జనులు ఆయన్ని విశ్వసించారు, ఆయన ఏ విధంగా దేవదూతలకు కనబడ్డాడు, ఆయన ఏ విధంగా దేవుడని మనం నమ్మాలి అనే విషయాల్ని అపోస్తలుడైన పౌలు ఇక్కడ చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నేడు ఈ అధునాతనమైనటువంటి యుగంలో మనం భక్తి కలిగి బ్రతుకుతున్నాడు. భక్తి లేనటువంటి మనుషుడు ఈరోజు లేనే లేడు. ఎందుకంటే పూర్వకాలం అయితే చాలామంది నాస్తికులు ఉండేవాళ్ళు, చాలామంది దేవుణ్ణి దోషకులు ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో పరిస్థితులు చూసినప్పుడు జరుగుతున్నటువంటి యొక్క పరిస్థితులు, సునామీలు కానీ, భూకంపాలు కానీ, తుఫాన్లు కానీ, ఈ కరోనా వైరస్ లాంటి ఈ మహమ్మారి ఈ జరిగినటువంటి విషయాలు కానీ చూసినట్లయితే వీటి ద్వారా అనేక మంది నిజంగా ప్రభు వైపుకు తిరుగుతున్నారు. ఎందుకంటే మనుషుల్లో ఒక భయం వచ్చింది, మనుషుల్లో దేవుడు ఉన్నాడనేటువంటి ఒక నమ్మకం పుట్టుకతోనే వచ్చేస్తుంది ఈరోజు. అంటే తమకంటే ఒక బలం కావాలని కోరుకుంటున్నారు. అందుకనే అన్ని పరిస్థితుల్లో ఎటున దైవభక్తిని గురించిన మర్మం గొప్పదై ఉన్నది, నిరాక్షేపము. భక్తి అనేది ఆక్షేపణ చేయకూడదు. భక్తి అనేది తప్పు. బాబా లైట్ వేస్తావా? అది ఇది ఆపేసి. ఆ యొక్క భక్తి విశ్వాసం అనేది మనం వదిలిపెట్టకూడదు. ఎందుకంటే నిరాక్షేపముగా ఆ భక్తి అని చదువుతున్నాం అంటే ఆక్షేపణ చేయబడకూడదు. ఈరోజు క్రైస్తవ్యం అనేది యేసుక్రీస్తును గురించినటువంటి విశ్వాసం అనేది ఇతరుల చేత ఆక్షేపణ చేయబడకూడదనే అపోస్తలుడైన పౌలు ఈ మార్గం, నీవు నమ్మినటువంటి దేవుడు, నీవు చేసేటువంటి ప్రార్థన, నీ యొక్క భక్తి, నీ విశ్వాసం అనేది ఇతరుల చేత అది నిందించబడకూడదు, దూషించబడకూడదు. అలాగైనప్పుడు మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు గురించినటువంటి ఒక సందేశాన్ని మనం గ్రహించాలి. అసలు యేసుక్రీస్తు ఏ విధంగా మనం నమ్మగలం? దేవుడి మీద ఏ విధంగా భక్తి విశ్వాసం పెంచుకోగలం? యేసుక్రీస్తు ఆయన మొట్టమొదటిగా రక్షకుడు. ఆయన రక్షకుడని తెలియజేయబడ్డాడు. ఈ లోక రక్షకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఆయన రక్షకుడుగా బయలుపడ్డాడు. రక్షకుడు అంటే విమోచించేవాడు అని అర్థం, విడిపించేవాడు అని అర్థం. ఆయన లోక రక్షకుడు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు కూడా దూతలు ఆ గొల్లలతో చెప్పిన మాట, నేడు రక్షకుడు మీ కొరకు జన్మించాడు అని చెప్పారు. నేడు రక్షకుడు మీ కొరకు ఉదయించాడు లేదా జన్మించాడు. కాబట్టి యేసుక్రీస్తును సహజంగా ఈ లోకంలో ఉన్న ఏ మనుషుడైనా కానీ లోకరక్షకుడు అని నమ్ముతాడు. ఎందుకంటే లోకాన్ని విమోచించడానికి వచ్చినటువంటి ఆయనే యేసు. తీతుకు పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో చూసినట్లయితే, అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితో బోధిస్తున్నది. దేవుడు ఆయన దేవుని బిడ్డలారా ఈ పరిశుద్ధ గ్రంథంలో రక్షకుడు ఆయన దేవుణ్ణి విమోచించిన వాడని నమ్మబడ్డాడు, విశ్వస. కాబట్టి యేసుక్రీస్తు రక్షకుడు. రెండవ యెషయా గ్రంథం 6వ వచనంలో చూస్తే దేవుని కుమారుడు మనం చదువుతున్నాం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును.
శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు, ఆయన భుజముల మీద రాజ్యభారముండును.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త,
ఆలోచన బలవంతుడైన దేవుడు, తండ్రి,
సమాధానకర్తయగు
అధిపతి అని పెట్టబడును.
అతనికి పేరు.
కాబట్టి ఈయన కుమారుడు, యేసు కుమారుడు దేవుడు. ఈరోజు చాలా మందికి సందేహం, కుమారుడు ఆత్ముడు, ఆయన త్రిత్వ దేవుడు. యేసుక్రీస్తు కుమారుడు అనుగ్రహించ, యేసుక్రీస్తు పుట్టడం 700 సంవత్సరాలు. కాబట్టి మనం అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఆ దేవుడు ఉట్టి దేవుడు కాదు, ఆయన మహాదేవుడు, ఆయన రక్షకుడు, ఆయన కుమారుడు అని పిలువబడ్డాడు. కుమార్, కుమార్ అనేది అది సంస్కృతమైన భాషలో కుమార్ అంటే, కు అంటే సైతానుడు అని అర్థం, మార్ అంటే చంపినవాడు అని అర్థం. సైతానుని చంపినవాడే కుమారుడు. ఈరోజు చాలా మంది పేర్లు కుమార్ అని పెట్టుకుంటారు. కుమార్ అనే అర్థం ఏంటంటే అసలైన అర్థము దుష్టుణ్ణి, సాతానుణ్ణి చంపినవాడు కుమారుడు. ఆ కుమారుడు ఎవరంటే అది పేరు కాదు, కానీ అది ఒక వెర్బు, అంటే క్రియ. కుమార్ అంటే యేసుక్రీస్తుకు చెందినటువంటి పదం అది కుమార్ అని. చాలా మంది దేవుళ్ళ పేర్లు పెట్టుకున్నప్పుడు కుమార్ అని పెట్టుకుంటారు. కుమార్ అని అంటే దుష్టుణ్ణి జయించిన వాడు, సాతానుని జయించిన వాడు. నిజంగా ఈరోజు అనేక మంది సాతాను యొక్క కబంధ కష్టాల్లో ఉన్నారు. కుటుంబాల్లో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, విడుదల ఉండదు, స్వస్థత ఉండదు. ఎందుకంటే దుష్టక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి. సాతాను యొక్క బంధకాలు, సాతాను యొక్క క్రియలు, ఇటువంటి వాటిలో ఎవరైతే జీవిస్తున్నారో దేవుని బిడ్డలారా, మీకు ఒక కుమారుడు అనుగ్రహించబడ్డాడు. అంటే మీకు లోకరక్షకుడు మాత్రమే కాదు, ఆయన జయించిన వాడు. అందుకని యేసుక్రీస్తు కల్వారి శిలువలో చనిపోయినప్పుడు సాతాను యొక్క తలను చితక త్రొక్కాడు. 16వ అధ్యాయం రోమా సువార్త, రోమా పత్రిక 16 చితక మరణించాడంటే దాని అర్థం ఏంటంటే ఆయన చేతగా కాదు, ఆయన శిలువలో మనందరి కోసం రక్షణ ఇవ్వడానికి, మనందరినీ విడిపించడానికి, మనకు నెమ్మది ఇవ్వడానికి, చనిపోవలసి వచ్చింది. ఆయన చనిపోయాడంటే సైతాను తలను చితకదురు. ఎటువంటి మంత్రశక్తి అయినా, ఎటువంటి చేతబడి సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, ఈయన దేవుడని, దేవుని కుమారుడని, సర్వోన్నతుడైన దేవుని కుమారుడని. అందుకనే సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకేంటి అని అరుస్తుంది సైతాన్. సైతానుడు వెలవెలలాడిపోతాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు రక్షకుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు మాత్రమే కాదు. మొదటి తిమోతి 2వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్టయితే, తన భక్తితో ఒక అగరబత్తిని వెలిగించడం వలన యొక్క నమ్మకం. కానీ నిజమైనటువంటి మధ్యవర్తి యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనంగా తన్ను తానే సమర్పించుకున్నాడు. అందుకనే ఆయన నరులకిని దేవుడికిని మధ్యవర్తి. అందుకని మీరు చూడండి, ప్రార్థన చేసినప్పుడు చివరిలో ఏం చదువుతాం, ఏం చెప్తాం? యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు నామమున, యేసుక్రీస్తు యొక్క నామమున మాత్రమే మనం పరలోకానికి చేరగలం. యేసుక్రీస్తు నామమున మాత్రమే మన విన్నపాలు దేవునికి తెలియజేయగలం. యేసుక్రీస్తు యొక్క పేరు, యేసుక్రీస్తు యొక్క ప్రస్తావన లేకుండా ఒక వ్యక్తి రక్షించబడలేడు. యేసుక్రీస్తు ప్రస్తావన లేకుండా ఒక వ్యక్తి పాప క్షమాపణ పొందలేడు, విడుదల పొందలేడు. కాబట్టి ప్రతి ప్రార్థనలో కూడా యేసుక్రీస్తు నామమును అడుగుచున్నాము తండ్రి అని చెప్తాం. కాబట్టి యేసుక్రీస్తు యొక్క నామం అంత గొప్ప నామం. కాబట్టి యేసుక్రీస్తు యొక్క నామం చెప్తే సైతానుడు గజగజ వణికిపోతాడు, దుష్టుడు గజగజ వణికిపోతాడు. దేవుని బిడ్డలారా, సాతానుడు పారిపోతాడు. ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క పేరు చెప్పగానే సైతానికి భయం, ఈ లోకానికి భయం. ఎందుకంటే యేసుక్రీస్తు ఆయన ఈ లోకానికి వచ్చి 14 యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో చూస్తే, యేసుక్రీస్తు నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును కూడా మోక్షానికి కానీ పరలోకానికి కానీ రానే రాలేడు అంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఒక మధ్యవర్తి. ప్రభువు మనం నిర్భయంగా, ధైర్యంగా, విశ్వాసంగా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు త్రోసివేయడు, దేవుడు క్షమిస్తాడు, ప్రభు ఆశీర్వదిస్తాడు. అందుకని యోహాను పత్రికలో మనం చదివినప్పుడు యేసుక్రీస్తు మనకు ఆయన ఉత్తరవాదిగా ఉన్నాడని మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం.
మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. చూడండి, ఎవడైనా పాపము చేసిన ఎడల యేసుక్రీస్తు అను ఉత్తరవాది అంటే he was an advocate అని ఇంగ్లీష్లో రాయబడింది. ఒక ప్లేడర్, వకీలు. యేసుక్రీస్తు మనకు న్యాయం తీరుస్తాడు. యేసుక్రీస్తు మన సమస్యను తీరుస్తాడు. ఆయన ఒక వకీలుగా ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకంలో దుష్ట ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. ఎన్నో సమస్యలు, కష్టాలు, బాధలు, అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, రకరకాలైనటువంటి శోధనలు, సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి మనుషులకి దేవుడే దిక్కు. ఈ లోకంలో చూడండి, చాలా మందికి అన్యాయం జరిగింది అనుకోండి, దేవుడే దిక్కు అంటారు. దేవుడు ఒకడు ఉన్నాడు, చూస్తున్నాడు, ఆయన తగిన సమయంలో న్యాయం తీరుస్తాడు అని చెప్పుకుంటారు చాలా మంది. ఆ దేవుడే ఈ దేవుడు. హల్లెలూయా! ఆ దేవుడే యేసుక్రీస్తు. ఆయన ఉత్తరవాది. పరలోకంలో ఆయన మనకు ఉత్తరవాదిగా ఉన్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరముగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనకు ఆదరణగా ఉన్నాడు, మనకు ఒక విమోచకుడుగా ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఆయన రక్షకుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు ఆయన ఒక మధ్యవర్తి. దేవుని దగ్గరికి మనల్ని తీసుకెళ్తున్నాడు, పరలోకానికి చేరుస్తున్నాడు, నిత్య మార్గాన్ని చూపుతున్నాడు, మోక్ష మార్గాన్ని చూపుతున్నాడు, నిత్య జీవాన్ని చూపించాడు. ఒకప్పుడు శాంతి, సమాధానం, నెమ్మది లేనటువంటి మన జీవితాల్లో, కుటుంబాల్లో దేవుడు నెమ్మదినిచ్చాడు, విశ్వాసాన్ని ఇచ్చాడు, ప్రార్థనలు ఆలకించాడు. ఆయన ఒక మధ్యవర్తిగా, ఒక శాంతి దూతగా ఆయన మనకు సహాయం చేశాడు. దేవుని బిడ్డలారా, అలాగే ఈ రాత్రి సమయంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి, ఈ మాటలు వినుచున్నటువంటి ప్రతి మనుషునికి, ప్రతి కుటుంబానికి ఆయనే ఒక మధ్యవర్తిగా ఉన్నాడు. మర్చిపోవద్దు, ఆయన మధ్యవర్తి. యేసుక్రీస్తు మధ్యవర్తి మాత్రమే కాదు, యేసుక్రీస్తు దేవుడని కూడా రాయబడింది. దేవుడు ఆయన. చాలా మంది అంటారు, మరి దేవుడు కుమారుడు అంటున్నారు, యేసుక్రీస్తు మధ్యవర్తి అంటున్నారు, దేవుడు కాడా అని అనుకుంటారు చాలా మంది. అంటారా, దేవుడు త్రిత్వ దేవుడు, ట్రూయిన్ గాడ్ అంటారు. అంటే త్రిత్వత్వము, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ఫాదర్, సన్, హోలీ గోస్ట్. ఆయన ట్రైన్ గాడ్ అనమాట, త్రిత్వ దేవుడు. ముగ్గురు అంటే మనుషుల్లో ఏ విధంగా ప్రాణము, ఆత్మ, దేహం మూడు కలిసినప్పుడే మనిషి అని పిలువబడుతున్నాము. అలాగే దేవుడిలో ఈ మూడు తత్వాలు ఉన్నాయి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు. రోమా 9వ అధ్యాయం 5వ వచనం.
పితరులు వీరు వారు శరీరం బట్టి క్రీస్తు పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన యేసుక్రీస్తు కుమారుడు మాత్రమే కాదు, మధ్యవర్తి మాత్రమే కాదు, రక్షకుడు మాత్రమే కాదు, ఆయన దేవుడు.
దేవుడై
ఆయనే దేవుడు యేసుక్రీస్తు. అలాగే తిమోతి పత్రిక మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దేవుని యొక్కయు మన నిరీక్షణ అయిన క్రీస్తు యేసు యొక్కయు ఆజ్ఞ ప్రకారము, చూడండి, మన రక్షకుడైన దేవుని యొక్కయు అని రాస్తున్నాడు ఇక్కడ.
నిరీక్షణ అయిన క్రీస్తు యేసు యొక్కయు ఆజ్ఞ ప్రకారము క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలు.
మన రక్షకుడైన దేవుడు ఆయన అద్వితీయుడైనటువంటి దేవుడు, ఆయన ఆది సంభూతుడైనటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, కాబట్టి యేసుక్రీస్తు దేవుడుగా కనబడుతున్నాడు. యేసుక్రీస్తు తీతుకు పత్రిక 2:13లో కూడా మనం చదివాము ఇంతకు ముందు. ఆయన అద్వితీయుడైన దేవుడు, ఆయన మహాదేవుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు అని చదివాము. ఆయన మహాదేవుడు, యేసుక్రీస్తు గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, అందుకని ఆ దేవుణ్ణి నమ్మాలి, ఆ దేవుణ్ణి విశ్వసించాలి, ఆ దేవుణ్ణి కొనియాడాలి. అలాగే ఫిలిప్పీ 2:6లో కూడా మనం చదువుతున్నాం, ఆయన దేవుడు, ఆయన మహాదేవుడు, ఆయన అద్వితీయుడైనటువంటి దేవుడు, ఆయన లోకరక్షకుడు అని నమ్మబడ్డాడు. దేవుడైనటువంటి దేవుడు, ఆ దేవుడు శాంతి సమాధానాన్ని ఇచ్చేటువంటి దేవుడు, ఆ దేవుడు స్వస్థపరిచేటువంటి దేవుడు. ఇంకా యేసుక్రీస్తు గురించి రాయబడింది, యేసుక్రీస్తు రాజు అని కూడా రాయబడింది. మత్తయి సువార్త 2:2లో చదివినప్పుడు ఆయన యూదుల రాజు అని చదువుతున్నాం. అలాగే యోహాను సువార్త 18వ అధ్యాయము 37వ వచనంలో చూస్తే యేసుక్రీస్తు చనిపోయినప్పుడు ఆయన శిలువ మీద యూదులకు రాజు అని విలాసం, ఆయన అడ్రస్ రాయబడింది. జీసస్ the నజరేనస్ అని రాయబడింది, INRI అని. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఆయన రాజు. కాబట్టి ఈ దేవుణ్ణి మనం నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు దేవుడు నిశ్చయంగా విడుదలిస్తాడు, మోక్షమిస్తాడు, పరలోకాన్ని ఇస్తాడు. కాబట్టి ఆయన సశరీరుడుగా నమ్మబడ్డాడు, ఆయన ప్రత్యక్షుడయ్యాడు, ఆత్మ విషయమై నీతిపరుడని తీర్పు నొందాడు, దేవదూతలకు కనబడ్డాడు, రక్షకుడని జనములలో ప్రకటించబడ్డాడు, లోకమందు నమ్మబడ్డాడు. ఆరోహణ బాధపడే వారికి ఒక విమోచనం, అన్యాయం జరుగుతుంది అని చెప్పుకునే వాడికి ఆయన ఒక ఉత్తరవాదిగా ఉన్నాడు, ఆయన ఒక న్యాయకర్తగా ఉన్నాడు, ఆయన విడిపించేవాడుగా ఉన్నాడు, ఆయన స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు. ఈ రాత్రి సమయంలో దేవుని బిడ్డలారా, ఈ ఎట్టి స్థితిలో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ఆయన రక్షకుడని నీవు నమ్మినట్లయితే నీవు రక్షించబడతావు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని నీవు నమ్మినట్లయితే నీలో గొప్ప విశ్వాసం కలుగుతుంది. యేసుక్రీస్తు మధ్యవర్తి అని నమ్మినట్లయితే నీవు దేవుని సన్నిధిలో నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. యేసుక్రీస్తు దేవుడని నీవు నమ్మినట్లయితే, యేసుక్రీస్తు దేవుడని నీవు నమ్మటం వలన ఈ లోకంలో నీకు ఒక కాపుదల ఉంటుంది, భద్రత ఉంటుంది. దేవుడు సాతాను శక్తుల నుండి, అపవాది శక్తుల నుండి, మంత్రశక్తుల నుండి, చేతబడి శక్తుల నుండి, ప్రతి విధములైనటువంటి బలహీనతల నుండి ఆయన నిన్ను కాపాడతాడు. యేసుక్రీస్తు రాజు అని నీవు నమ్మినట్లయితే నీకు ఒక నిరీక్షణ కలుగుద్ది. యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ఆయన ఆరోహణై తేజోమయుడయ్యాడని చదువుతున్నాం. యేసుక్రీస్తు అందరూ చూచుండగా ఆరోహణమైపోయాడు. మూడవ రోజు లేచాడు. ఆయన చంపబడ్డాడు, పాతిపెట్టబడ్డాడు. మూడవ రోజు లేచాడు. ఆయన అందరూ చూస్తూ ఉండగా ఆయన ఆరోహణమయ్యాడు. దూతలు చెప్తున్నారు, ఈ యేసును మీరు చూస్తున్నారే, ఏ విధంగా ఆయన ఆరోహణమయ్యాడో అదే రీతిగా ఆయన తిరిగి వస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన వచ్చే ముందు నీవు నేను సిద్ధపడాలి. దేవుని యొక్క సంఘం సిద్ధపడాలి. వధువు సంఘంగా మారాలి. రక్షణ లేని వారు రక్షించబడాలి. నీ కుటుంబంలో రక్షణ లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళు రక్షించబడాలి. ఈ కాలనీలో దేవుని యొక్క చిత్తంలో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రక్షణలోనికి రావాలి. యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని నమ్మాలి. యేసుక్రీస్తే మధ్యవర్తి అని నమ్మాలి. యేసుక్రీస్తు ఒక యుగ పురుషుడని నమ్మాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మాలి. యేసుక్రీస్తు ఆయన దేవుడని నమ్మాలి. యేసుక్రీస్తు రానయ్యున్న రారాజు. ఆయన లోకాన్ని న్యాయం తీర్చబోతున్నాడు. భూమి మీదకి అతి శీఘ్రంగా సైతాను అంటే క్రీస్తు విరోధి రాబోతున్నాడు. క్రీస్తు విరోధి పరిపాలన 7 సంవత్సరాలు శ్రమల కాలం భూమి మీదకి రాబోతుంది. ఈ లోపుగానే యేసుక్రీస్తు మధ్యాకాశంలోనికి వచ్చి ఆయన భక్తుల్ని, ఆయన సంఘాన్ని, వధువుని ఆయన తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు రాబో 7 ఏళ్ల శ్రమల కాలం నుండి విడుదల పొంది రక్షించబడాలంటే ఆ ప్రభువుని నమ్మాలి, విశ్వసించాలి, రక్షించబడాలి. దేవుడు ఒక్కొక్కరిని ఆశీర్వదించును గాక. ఆమేన్.
యేసుదేవ మనసును.